అన్నమయ్య జిల్లాలో ఏదైతే ఎంపీడీఓని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కొట్టారని మనం చూస్తున్నాం. ఆయన రిమ్స్ హాస్పిటల్కి తరలించారు. ఆ వ్యక్తిని ఎంపీడీఓని ఇప్పుడు ఎవరైతే ఉన్నారో జవహర్ అనే వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారు పరామర్శించడానికి ఈరోజు వెళ్తున్నారు. సో మీరేం చెప్తారు సార్?
పరామర్శించడం మాట కన్నా ముందు ఒక విషయం మాట్లాడదాం. ఆడ జరిగిన ఇష్యూ ఏంటి? వాళ్ళు ఇల్లు ముందు వాళ్ళు తాళం ఇమ్మంటే తాళం ఇవ్వమని అటెండర్ గారు వచ్చిన ఓవర్ యాక్షన్కి కొట్టుకు చచ్చారు.
తాళం అంటే ఇవ్వలేదని
ఈ రాయలసీమలో పౌరుషాలు మేషాలు తెప్పడాలు ఒకళ్ళ మీద వాళ్ళు కలిబడిపోవడం కొత్త, అదొకటి.
వైఎస్ఆర్సీపీ అనే ఒక పాయింట్ వినిపిస్తుంది అక్కడ.
ఉండండి, వైఎస్ఆర్సీపీ పోని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసింది తప్పు, మా మాటలే తప్పు కొట్టడం. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగి మీద ఎవడైనా అంటే ఇప్పుడు మా ఇక్కడ కౌశిక్ రెడ్డి వెళ్ళి బంజారా హిల్స్ పోలీసు వాళ్ళు మీద కలిబడిపోతే పిలిచారు, వాళ్ళ నాన్నగారి కొంట్లో పోలేదని ఎక్స్క్యూజ్ తీసుకుని వాళ్ళు 10 రోజులు బట్టి తప్పించుకోవాల్సి వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు విఘాతం కలిగిస్తే పెద్ద చర్యలు ప్రపంచం తెరపడిపో. కానీ వాళ్ళు లంచాలు తీసుకుని మన జీవితంతో ఆడుకుంటే కూడా ఎడ్డిమాలోకమైన ప్రజలు తిరగబడరు. మీకు అర్థమవుతుందా? అలా భారతీయ సినిమాలో కిసిక్ కిసిక్ అని ఆ ముసలోడు వచ్చి కొట్టిందే చూపిస్తారు తప్ప వీళ్ళ కళ్ళ ముందు రక్తం తాగుతున్నా మనం వెర్రి వెదవల్లో భరించడం అలవాటు అయిపోయింది. ఎందుకంటే వ్యవస్థ వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది. దీనికి కారణం ఏంటంటేనండి, మనం మన కోసం ఎక్కచ్చైన పోలీస్ డిపార్ట్మెంట్కి మనం ఎప్పుడైతే సహాయ సహకారాలు అందించకుండా వాళ్ళని మనం అవహేళన చేసే కార్యక్రమం వచ్చినప్పుడు మనకి కాపాడేవాడు ఎవడు లేడు. మీకు అర్థమవుతుందా? ఓ ప్రభుత్వ ఉద్యోగి నాకు అన్యాయం జరిగింది, నాకు ఇలా జరిగిందని ఓ ప్రజ నిజంగా పోలీస్ దగ్గరికి వెళ్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇచ్చి ఉండుంటే మనకు కూడా ఒకటి రక్షణకు వచ్చింది. ఇది జరగట్లేదు. అంచేది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు విఘాతాలు కలిగిస్తే ఎవరికైనా కష్టం తప్పదు, అది ఎవడైనా అవనివ్వండి.
ఓకే.
అంచేత వీళ్ళని అనవసరంగా మనం పెడస్టల్కి తీసుకెళ్ళి కూర్చోపెట్టాం. కర్మ ఏంటంటే మనకి వెనకాల రక్షించేవాడు ఎవడో మనకి ఎవడికి లేడు. మీకు అర్థమవుతుందా? అక్కడ పూర్వపరాలు ఆలోచిస్తే ఎంపీడీ ఓడిని కొట్టాడు, రైటు రాంగ్ ఇవి మాట్లాడి కన్నా ముందు ఒక పార్టీ అంటగడతారు. గతంలో తెలుగుదేశం, గతంలో వైఎస్ఆర్సీపీ, గతంలో జనసేన, ఇప్పుడేమో బీజేపీ, ఇవన్నీ మనకెందుకండి?
ఓకే.
మీకు అర్థమవుతుంది? ఇక్కడ ఓవరాల్గా ప్రజలకి సమస్య మీద ఎవడు ఏం చేస్తున్నాడు, దానికి ప్రజల్ని పరిరక్షించడానికి ఎవడు ఉన్నాడు, ఒక వ్యవస్థను కాపాడడానికి నిలబడే ఒక వ్యవస్థని మనం పరిరక్షించుకోవట్లే, అదే పోలీస్ వ్యవస్థ అంటాను నేను.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.